అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ ఘన స్వాగతము. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో కొంచెం బాధ కలిగించే వీడియో అండి. వీళ్ళందరూ కూడా విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరడం అయితే జరిగింది. మరి ఎందుకు బయలుదేరారండి? ఈ వీడియో చూస్తే ఎందుకు బాధాకరమైన వీడియో అని అన్నాను, మీరు ముందు ముందుకి మీరే చూస్తారు. ఏమీ లేదండి, ఈ మధ్యన విజయవాడలో వరద బీభత్సం భారీగా జరిగింది. ఈ బా ఈ వరద బాధితులకు తనంతు ఎంతో సహాయం చేయాలని ఈ గ్రూప్ సభ్యులందరూ కూడా ఆలోచించి అక్కడ ఉన్న వాళ్ళు కష్టాలు తీర్చాలని వీళ్ళందరూ కూడా ఒక గ్రూపుగా ఏర్పడి కొంతమంది దగ్గర కొంత అమౌంట్ రూపంలో ధన సాయం తీసుకొని వీళ్ళైతే విజయవాడ అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఈ యొక్క గ్రూప్ సభ్యుల పేరు సిరి వినాయక కోలాటం డాన్స్ గ్రూప్ అండి. ఈ యొక్క డ్యాన్స్ గ్రూప్కి ముఖ్యంగా శ్రీదేవి మేడం గారు అయితే ఈ యొక్క శ్రీదేవి మేడం గారు అయితే విజయవాడలో ఉన్న వాళ్ళకి మనం ఏదైనా సరే ఒక సహాయం చెయ్యాలని ఆలోచించి వీళ్ళందరూ కూడా విజయవాడ బయలుదేరడం అయితే జరిగింది. అక్కడ విజయవాడ వెళ్ళిన తర్వాత అయితే మాత్రం అక్కడ కొంత కిరాణా షాపులో కొన్ని సామాన్లు తీసుకొని, నిత్యావసర వస్తువులు తీసుకొని అక్కడ ఒక ప్యాకెట్లో పెట్టి అలాగ ఒక వంద మందికి ఈ యొక్క నిత్యావసర వస్తువులు అన్నది అందజేయడం అయితే జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే, చాలామంది డొనేషన్ రూపంలో, క్యాష్ రూపంలో అయితే మటుకు అక్కడ ఉన్న ఎవరో పెద్ద వ్యక్తికి అయితే అందజేయడం జరుగుతుంది. వాళ్ళైతే అక్కడ డిస్ట్రిబ్యూటింగ్ చేస్తారు. కానీ వీళ్ళైతే మాత్రం అలాగైతే ఒప్పుకోలేదండి. ఏమంటే మేము స్వయంగా వెళ్ళి మా చేతుల మీదుగా ఆపదలో ఉన్నవారికి మేము ఆదుకుంటాము అంటూ స్వయంగా వీళ్ళైతే మటుకు విజయవాడ బయలుదేరారు. బయలుదేరిన తర్వాత అక్కడ ఒక కిరాణా షాపులో ఈ యొక్క సామాన్లన్నీ ఆర్డర్ ఇచ్చి ఒక ప్యాకెట్లో నిత్యావసర వస్తువులన్నీ పెట్టి అలాగా ఒక వంద మందికి ఈ యొక్క నిత్యావసర వస్తువులు అన్నది అందజేయడం అయితే జరిగింది. ఇది చాలా మంచి శుభ కార్యక్రమంలాగే అనుకుంటానండి. ఎందుకంటే కష్టంలో ఉన్న వాళ్ళకి ఆదుకోవడం అంటే దానంత ఆనందం ఇంకొకటి అయితే ఉండదండి. చూడండి వాళ్ళ ముఖంలో ఎంత కళ అంటే, విశాఖపట్నం నుంచి వచ్చి మాకు ఇంత సహాయం చేస్తున్నారని ఒక ఆనందం అయితే మటుకు ఈ తీసుకున్న వాళ్ళు అయితే మటుకు నాకైతే కనిపిస్తుంది. మరి మీకు ఎలాగున్నదో చూడండి ఒకసారి. గ్రూప్ సభ్యులందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని నేనైతే మాత్రం ఆ కనకదుర్గ దేవిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా చాలా బిజీగా ఉంటారండి. ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. అలాంటిది ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించడానికి మనకు టైం ఎక్కడ ఉంటుందండి?
ఈ యొక్క టైం కూడా లేని సమయంలో ఈ గ్రూప్ సభ్యులందరూ కూడా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఇంతటి కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టారు. ఇదైతే మటుకు నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఈ గ్రూప్లోనే మా ఆవిడ గారు కూడా విజయవాడ వెళ్ళడం జరిగింది. తన చేతుల మీదుగా కొంతమందికి ఈ యొక్క నిత్యావసర వస్తువులు అన్నది అందజేయడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం అండి. ఆపదలో ఉన్నవారికి నేనున్నాను అంటూ సిరి వినాయక కోలాటం గ్రూప్ సభ్యులందరూ ఆలోచించిన విధానం అయితే చాలా బాగుంది. ఇది చాలా మంచి కార్యక్రమం కాబట్టి నేనైతే వీళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటున్నాను. విజయవాడలో ఒక ఏరియాకి వెళ్ళి ఆ ఏరియాలో చుట్టుపక్కల కష్టాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా గమనించి వాళ్ళకి పిలిచి ఈ యొక్క సామాన్లు అన్నది, నిత్యావసర వస్తువులు అన్నది అందజేయడం అయితే జరిగింది. మన విశాఖపట్నంలో ఉన్నవాళ్ళు కూడా అప్పుడు హుదూదు తుఫాను వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడ్డామండి. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చి మూడు రోజులు కలెక్ కలెక్టర్ ఆఫీసులో ఉండి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కరెంట్ అనగా వాటర్ అనగా అన్నీ ఒక నార్మల్ స్టేజ్కి అయితే తీసుకొని రావడం జరిగింది. ఏదైనా కష్టం ఉంటప్పుడు ఎదుటి వాళ్ళు సహాయం చేయడానికి ముందుకు వస్తే ఆ కష్టంలో ఉన్న వాళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుందంటే నిజంగా చెప్పలేమండి. ఈ గురువుగారు అయితే మాత్రము చాలా ఆనందపడ్డారంట. అంటే విశాఖపట్నం నుంచి మా కష్టం తెలుసుకొని మాకు సహాయం చేయడానికి ఇంతమంది ఇంత దూరం వచ్చారా అంటూ చాలా సరదా పడ్డారట. దాని గురించి ఆయన మాటల్లోనే వివరిస్తున్నారు. అయితే ఈ యొక్క కార్యక్రమం అనేది చాలా బాగుంది. మేము విజయవాడలో ఉంటూ కూడా చాలా ఇబ్బందులు అయితే పడ్డామండి. తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్ళు లేక, కరెంటు లేక, అలాగే ఎవరికైనా చెప్పుకుందాము అంటే ఫోన్లు పనిచేయక ఇన్ని ఇబ్బందులు అయితే మాత్రం పడ్డాము అని చెప్తున్నారండి. చాలా సంతోషం అండి. ఇంతవరకు నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. నా యూట్యూబ్ ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.